ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సమాధానం మనందరికీ తోడైయుండును గాక. దేవుని నామంలో ఈ దినమున మరొకసారి దేవుని వాక్యంలోనికి వెళ్దాము. మరి బైబిల్ గ్రంథంలో మరి మన మనందరం కూడా ఒక యుద్ధ వీరులమే. మనందరం కూడా దేవుని సన్నిధిలో ఒక యుద్ధం వీరులము, ప్రార్థనా యోధులము కూడా, యుద్ధ వీరులము, ప్రార్థనా వీరులము. ఎందుకని దేవునితో నిత్యము మనం ఉంటూ జతకట్టుకుని ఉంటూ ఉన్నవారిని బట్టి ప్రా చెప్తూ ఉన్నాను. దేవునిలో లేని వారిని బట్టి మనం ఏం చెప్పలేము. దేవుని వెంబడించే వారిని బట్టి, దేవుని వాక్యంలో నడిచేవారిని బట్టి, దేవుణ్ణి అంగీకరించి నడుచుకునే వారిని బట్టి, దేవుణ్ణి విశ్వసించిన వారిని బట్టి కొద్ది మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. నా ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నతింపబడును గాక. దేవుని స్తోత్రం కలుగును గాక. దావీదు మహారాజు అంటాడు, మరి నా ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నతింపబడును గాక. నూట నలభై నాలుగో దావీదు కీర్తన. ఆయన నా చేతులకు యుద్ధము నేర్పును. యుద్ధం చేయాలంటే చేతులు కావాలి, ఈ చేతులతోనే కదా మనం యుద్ధం చేసేది. అలాగే మరి ఆయన నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. హల్లెలూయా. మన చేతులకు యుద్ధం నేర్పేవాడాయనే, మన వ్రేళ్లకు పోరాటము నేర్పువాడాయనే. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు. చూడండి, మరి మరి దావీదు మహారాజు ఏమంటాడు? ఆయనే నా కోట, ఆయనే నా కృపానిధి. ఆ నిధి కృపను కుమ్మరించే దేవుడు ఒక నిధి అయి ఉన్నాడు. ఆ నిధి నాకు ఉండగా, దేవుని కృప అనే నిధి మనతో ఉండగా మనకి ఏ భయమో ఏ చీకు చింత లేదు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము నేను ఆశ్రయించువాడు. చూడండి, నా కేడము నేను ఆశ్రయించే దేవుడు ఆయనే. కాబట్టి ఏమంటున్నాడు? ఆయన నా జనులను నాకు లోబర్చువాడు ఉన్నాడు. దేవుని దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైనా సరే నువ్వు సాక్ష్యం చెప్తున్నప్పుడు కానీ, నీవు నీకు కలిగినటువంటి ఆశ కొద్దీ వాక్యం చెబుతున్నప్పుడు కానీ, ఆ జనులను లోబర్చువాడు మనకి కదా. దేవుని స్తోత్రం. మాట విననొల్లని వారు కూడా మనకు లోబడుతారు లోబడతారు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు, ఎంత శక్తిమంతుడండి. ఒక వాక్యం, ఒక మంచి మాట మనం పలుకుతూ ఉన్నప్పుడు మరి వాళ్ళు మనకు లోబడుతూ ఉంటారు. ఎంతోమంది మరి ఎంతోమంది ఇప్పుడు నేను ఎక్కడ సారీ నేను ఎక్కడ బయలుదేరినా కూడా ఒక్క మాటతో వాళ్ళు నాకు లోబడుతూ ఉంటారు. అయ్యో ప్రభా, ఇది నేను కాను కదా, ఇది నీ ప్రేమ, ఇది నేను కాను ప్రభా మాట్లాడేది, మీరు మాట్లాడుతున్నారు నాలో ఉండి అన్నప్పుడు వాళ్ళు నేను మాట్లాడే మాటను బట్టి వాళ్ళు నాకు లోబడుతూ ఉంటారు. ఇంకా చెప్పమ్మా, బాగా చెప్తున్నావు, ఇంకా చెప్పా, నేను వింటానమ్మా అని నన్ను నాతో ఫోన్లు చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా సమస్య వచ్చిన ప్రార్థనలు చేయించుకుంటూ ఉంటారు, అవి నెరవేరుతూ ఉంటాయి. ఎందుకనంటే దేవునికి స్తోత్రం కలుగును గాక. వినే బిడ్డలను బట్టి, విశ్వసించే వారిని బట్టి, లోబడే బిడ్డలను బట్టి, మరి దేవుణ్ణి ఇంకా తెలుసుకోవాలని ఆశించే వారిని బట్టి దేవుడు మనకి కోట, కృపానిధి అయి ఉన్నాడు. ఏ నిధి? కృపానిధి. ఆ నిధిలో నుంచి ఆయన కృపను కుమ్మరిస్తూ ఉంటే కుమ్మరిస్తూ ఉంటే శోధన వెంబడి శోధన అలా కొట్టుకుని పోతూ ఉంటాయి. శోధన వెంబడి శోధన కొట్టుకుని పోతూ ఉంటాయి. ఆయన కృప కురుస్తున్న కొద్దీ శోధన కొట్టుకుని పోతూ ఉంటుంది. ఎక్కడైతే శోధన ఎక్కువగా ఉందో, ఎక్కడైతే బాధలు ఎక్కువగా ఉన్నావో, ఎక్కడైతే శ్రమలు ఎక్కువగా ఉన్నావో, ఎక్కడైతే అనారోగ్యములు ఎక్కువ చోటు చేసుకున్నావో అక్కడ దేవుని కృప మెండుగా కుమ్మరించబడుతూ ఉంది. హల్లెలూయా. దానికి నేనే సాక్షినండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక.
అయితే నా దుర్గము నన్ను తప్పించువాడు. చూడండి, ఆయన మన దుర్గము, మనల్ని తప్పించేవాడు. దావీదు మహారాజు ఏ విధంగా అడిగితే అడుగుతున్నాడో మనం కూడా అదే విధంగా అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఆయన మన దుర్గము, మన కేడము, మనల్ని ఆశ్రయించే దేవుడు, మనం ఆశ్రయించే దేవుడు ఆయనే. అయితే మనం ఏది మాట్లాడినా దేవునిలో ఎప్పుడైతే మనం మార్పు చెందుతామో, మనం ఏ ఒక్క మాట మాట్లాడినా కూడా ఆ ఎదు వినేటటువంటి వినేటటువంటి ఆ మనుషులు మనకు మనకు లోబడేటట్లు చేసేది కూడా దేవుడు మాత్రమే. మన మంచితనం కాదండి, మనలో ఉన్న పెద్ద గొప్ప జ్ఞానం కాదండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన జనులను నాకు లోబర్చువాడై ఉన్నాడు. యెహోవా, నీవు నరులకు నరులను లక్ష్య పెట్టుటకు వారు ఏపాటివారు. దేవుడు లక్ష్య పెట్టడానికి మనుషులం మనం ఏపాటి వాళ్ళమండి? ఆయన చేతి పని అయి ఉన్న మనము, ఆయన చేతి పని అయి ఉన్న మనము వట్టివారము, మట్టివారము, మట్టిలో కలవలసిన వారము. దేవుని స్తోత్రం. మట్టి కుండ లాంటి వారము. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మరి మనుషులను లక్ష్య పెట్టేవారు, లక్ష్య పెట్టడానికి దేవుడు ఏపాటివాడు. మనము ఆయన్ని లక్ష్య పెట్టాలి, ఆయన మనల్ని లక్ష్య పెట్టడం కాదండి. మనము దేవుణ్ణి లక్ష్య పెట్టవలసిన వారమై ఉన్నాము. దేవుని స్తోత్రం. నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు. హల్లెలూయా. ఈ ఊపిరే కానీ పోయి ఆగిపోయింది అంటే మరుక్షణానికి మనం మట్టిలో కలవలసిన వారమే. మనలో జీవం ఉండదు, మనలో ప్రాణం ఉండదు. హల్లెలూయా. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. నరులు వట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలే ఉన్నవి. ఎలా ఉన్నాయి? నీడ బాగా వచ్చి ఆ నీడ వచ్చి వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. అది నిలకడగా నేల నీడ ఉండదండి. కాబట్టి దాటిపోయే నీడవలే ఉంటామన్నమాట మనం కదా. దాటిపోయే నీడవలే ఉన్నవి మన దినాలు, మనం గడిపే దినాలన్నీ కూడా దాటిపోయే నీడవలే ఉన్నవి. తర్వాత వట్టి ఊపిరి వంటి వారము, వట్టి బుడగ వంటి వారము, నీటి బుడగ వంటి వారము కదండి. ఎంత భయంకరమైన ఈ ఎదవ ఎదవ జీవితానికి ఎంతో గర్వము, ఎంతో ఆరాటము, ఎంతో పోరాటము. ఇది నాది, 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 నాది. ఈ స్వార్థం అనేది మనలో ఉండకూడదండి. ఎదుటివారి కోసం మనం ప్రయాసపడడానికి, ఎదుటివారికి ఎంత సహాయం చేయడానికి, ఎదుటివారిని ఆలోచించడానికి, ఎదుటివారిని గురించి ప్రార్థించడానికి మనము దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం వింటున్నావు, ఒట్టిగా బ్రతుకుతున్నామంటే కాదు. నాకు నా ప్రాణమా తిను తాగు అని ఇచ్చినంత మట్టుకు తిని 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 ఎందాకండి, ఇది ఎంత తిన్నా కూడా, ఎంత ఆనందించినా కూడా ప్రతీది మట్టిలో కలవలసిందే కదా మనము. ఈనాటికైనా మనం మట్టిలో కలవలసిన వారమే. కాబట్టి మన జ్ఞానాన్ని మనం ఆధారం చేసుకోవద్దు, మన తే మన తెలివితేటలను మనం ఆధారం చేసుకునవద్దు. దేవునికి స్తోత్రం కలుగును కాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు కొండైన కోటైనై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి మన జీవితంలో మన చేతులకు యుద్ధాన్ని నేర్పేవాడు ఆయనే, మన వేళ్లకు ఏళ్లకు పోరాటం నేర్పేవాడు ఆయనే. పోరాడి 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 పోరాటానికి మన ఏళ్ళని మన ఏళ్లకు నేర్పిస్తున్నాడు. మన చేతులకు యుద్ధం చేయడానికి మన ఆయన పోరాటం నేర్పు, చేతులకు యుద్ధం నేర్పిస్తూ ఉన్నాడు. చూడండి, మన ఏళ్లకు మన వ్రేళ్లకు పోరాటం నేర్పువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి నరులు ఎటువంటి వారండి? వట్టి ఊపిరి వంటి వారు, వట్టి ఊపిరి వంటి వారు, నీటి బుడగ వంటి వారు. ఇంకొకటి ఏంటి, దినములు ఎలా నీడలా దాటిపోతుంది, నీడ ఎట్లయితే దాటిపోద్దో మన దినాలన్నీ కూడా ఆ విధంగానే ఉన్నాయి. నీడ దాటిపోనట్లు మన దినములన్నీ కూడా దాటిపోవచ్చు ఉన్నవి కదమ్మా, దాటిపోవలసి ఉన్నవి. యెహోవా నీ ఆకాశమును వంచి దిగిరము. హల్లెలూయా. ఏమంటున్నాడు? ఒక చక్కని పాట కూడా ఉంటుంది. మన కష్టాల్లో, మన పాటలు, మన కష్టాల్లో, మన వేదనలో, మన ఒంటరి స్థితిలో ఉండలేక మరి ఎన్నో అనుకుంటూ ఉంటాం, ఎన్నో బాధలు పడతాం. దేవా నువ్వు నిజంగా ఉంటే నాకు ఒక్కసారి రావా అని అడుగుతారు. దేవా నువ్వు నాకు కనపడవా అని అడుగుతారు. ఎన్నో కష్ట నష్టాలు బాధలు పడి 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 ఆయన్ని విడవక ఆయన కొంగు పట్టుకుని ఉన్న వారికి మాత్రమే ఆయన ముఖ దర్శనం కనపడుతుందండి. నా చిన్నప్పటి నుంచి నాది వెలివేత జీవితం. నా ఇంట్లో కూడా నా చిన్నప్పటి నుంచి కష్టాలే, నా చిన్నప్పటి నుంచి పాస్ అయితే కొట్టేవాళ్ళు. ఎన్నో భయంకరమైన ఇబ్బందులు పడ్డాను, ఎన్నో భయంకరమైన శ్రమలు పడ్డాను. నా జీవితం అంతా ఒంటరి పోరాటమేనండి. నన్ను ఆదరించిన వారు లేరు, నన్ను ప్రేమించిన వారు లేరు, నా తల మీద సవర తీసి అమ్మాయి ఎట్లున్నామని కానీ నా భుజం తట్టిన వారు కూడా నాకెవరూ లేరు. మోసం మోసం మోసం, దగ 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 అంతా కూడా ఈ లోకమంతా ఈ లోకపు మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. నేను యెహోవానే ఆశ్రయించాను, దేవుని నీడలోనే బ్రతికాను, దేవునితోనే నడిచాను, దేవునితోనే మాట్లాడుకున్నాను. ప్రతిదీ ఏది మాట్లాడాలన్నా ప్రభు ముందు నా నోటితో మాట రప్పించేస్తారు, ఆ మాట ముందు పలికేస్తాను నేను, తర్వాత నాకు నిజంగా అవన్నీ జరుగుతూ ఉంటున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని నామ స్తోత్రం కలుగునుగాక. పర్వతములు మరి అట్లాగే యెహోవా నీ ఆకాశమును వంచి దిగిరమ్ము. ఒక మాట అంటారు కదా, దిగిరా యేసయ్యా, నువ్వు రావాలి యేసయ్యా, నువ్వు రావాలి యేసయ్యా, నువ్వు నా దగ్గరకు ఉండయ్యా, నేను ఒంటరినైపోయానయ్యా యేసయ్యా అని మరి దేవుణ్ణి ఎంతగానో మనం అడుగుతూ ఉంటాం, అంగలారుస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అన్యుల చేతిలో నుండి మరి ఇంకొక మాట అంటాడు, నీ బాణములు వేసి వారిని, ఇంకొకటి హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి యుద్ధం చేయటానికి నేర్పించినప్పుడు మనం యుద్ధం నేర్చుకోవడానికి ఎంత సిద్ధపడి ఉండాలండి? మనం ఎంతగా సిద్ధపడి ఉండాలి? మనకి ఏ సిద్ధపాటు లేకుండా మరి యుద్ధం చేయమంటే చేయగలుగుతామా? సోమరిగా ఉంటే లేదు. ఆను నిత్యము యుద్ధం చేయటం, పోరాటం అంటే ఏంటి? నీ చేతులకు యుద్ధాన్ని నేర్పుతాను, నీ వేళకు యుద్ధం పోరాటం చేయటం నేర్పిస్తానన్న దేవుడు మన జీవితంలో ఎలాగ ముందుకు సాగిపోవాలో కూడా ఆయన నేర్పించే దేవుడే అన్నాడు. మన కష్టాలు వస్తూ ఉన్నాయి, సైతాన్ కష్టాలు పెడుతూ ఉంది. మరి యోబు గారిని మరి భూమి పైన అటు ఇటు తిరుగులాడుచు దేవదూతల మధ్యలో నిలబడినప్పుడు నీవెక్కడి నుంచి వచ్చావని అడిగినప్పుడు ఏమంటుంది? భూమిపైన అటు ఇటు తిరుగుచూ మీ మధ్యలోకి వచ్చానంటది సైతాను కదా. అలాగే భూమి పైన అక్రమంగా చనిపోతున్న వారు, అకస్మాత్తుగా చనిపోతున్నవారు, ఆత్మహత్యలు చేసుకుంటున్న వారి ఆత్మలన్నీ ఎటుపోతున్నాయండి? వారి ఆశలు తీరక మనుషులలో జొరబడి వాటి ఆశలను తీర్చుకుంటూ మనుషులను పట్టి పీడిస్తూ మరి మనుషులను చిత్రవద చేస్తున్నటువంటి సైతాన్లు, మనుషుల్లో కష్టాలు రేపుతున్నటువంటి సైతాన్లు, వీటిని ఓడించాలి అంటే మనము నిత్యము ఎవరితో స్నేహం కలిగి ఉండాలి? ఎవరితో జత కట్టుకొని ఉండాలి? ఎవరితో అంటు కట్టుకొని బడి ఉండాలి? దేవునితో మాత్రమే. హల్లెలూయా. దేవుడు ఒక్కడే మనల్ని తప్పించగల దేవుడై ఉన్నాడు. దేవుడు ఒక్కడే మనల్ని రక్షించగల దేవుడై ఉన్నాడు. దేవుడు ఒక్కడే తన నామములో మనల్ని శుద్ధీకరించగలిగిన దేవుడై ఉన్నాడు. ధైర్యమును నేర్పగలిగిన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనకు హృదయంలో నిబ్బరమైన హృదయమును కలుగు చేయవాడై ఉన్నాడు. ఆయనే మన కోట, మన కొండ, మన ఆశ్రయదుర్గమై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామములో ప్రార్థిస్తున్నా, యేసు నామములో అడుగుతున్నా, మనల్ని రక్షించుటకు దేవుడు ఉంటూ ఉండగా మనం భక్షించాలని చూస్తున్నది ఎవరండి? సాతానుడు. సాతాను కోరికలు, సాతాను తలంపులు. మరి రక్షించ రక్షించబడే దేవుని దగ్గరికి వెళదామా? భక్షించే సైతాన్తో జతకడదామా? దేవునితో మాత్రమే మనం జతకట్టవలసిన వారమై ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మదేవ, మీరు మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, నీలోనే ఉండి ప్రభా, నీతోనే ఉండి మేము నాయన మరి నాయన మా నాయన మీ మీ క్షమాభిక్షను మేము పొంది నీలో నాయన తీర్చబడుటకు, దిద్దబడుటకు, సరిచేయబడుటకు మీ కృప దయచేయమని, వింటున్న బిడ్డలు ప్రభా మార్పు చెందుటకు మీరు దయచేసి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. May God bless you all.